Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు మన వీడియోలో దసరా నవరాత్రులలో ఆరవ రోజున అమ్మవారికి సమర్పించే ప్రసాదం గురించి తెలుసుకుందామండి. ఈ రోజున అమ్మవారు మనకి శ్రీ కాత్యాయని రూపంలో దర్శనమిస్తారండి. ఈ అమ్మవారికి ఈ రోజున రవ్వ కేసరిని ప్రసాదంగా సమర్పిస్తారు. ఈ వీడియోలో నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయేలా ఉండే రవ్వ కేసరిని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. నేను చెప్పిన కొలతలతో ఒకసారి ట్రై చేయండి. ఈ రవ్వ కేసరి చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇప్పుడు ఈ సింపుల్ అండ్ టేస్టీ రవ్వ కేసరి తయారీ ప్రాసెస్ని మనం స్టార్ట్ చేద్దామా? ఈ రవ్వ కేసరి తయారీ కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్లోకి ఒక అరకప్పు వరకు నెయ్యిని తీసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకోవాలనుకుంటున్నారో ఆ కప్పు మెజర్మెంట్ తోటి హాఫ్ కప్పు వరకు నెయ్యిని తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ నెయ్యిలోకి ఒక పది వరకు జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ జీడిపప్పుని యాడ్ చేసుకోవచ్చండి. ఇలా జీడిపప్పుని లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నీట్గా ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఈ విధంగా అన్నిటిని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక ఎనిమిది వరకు బాదాములు తీసుకొని వాటిని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఈ బాదం పప్పు అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతేనే యాడ్ చేసుకోండి. వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక పది వరకు ఎండు ద్రాక్షను కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఈ రెండింటిని నీట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నీట్గా ఫ్రై చేసుకొని వీటిని కూడా మనం జీడిపప్పుని యాడ్ చేసుకున్న గిన్నెలోకి యాడ్ చేసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత వీటన్నింటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకోండి. ఈ బొంబాయి రవ్వను యాడ్ చేసుకున్న తర్వాత ఈ రవ్వ మొత్తం నెయ్యిలో బాగా ఫ్రై అయ్యేంత వరకు నీట్గా ఫ్రై చేసుకోండి. ఈ రవ్వను మనం ఫ్రై చేసుకునే దాన్ని బట్టే మనకి ఈ రవ్వ కేసరి టెక్స్చర్ అనేది ఆధారపడి ఉంటుందండి. ఈ రవ్వను ఫ్రై చేసుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ రవ్వను నిదానంగా ఫ్రై చేసుకోండి. ఈ రవ్వను ఇలానే ఫ్రై చేసుకుంటూనే వేరొక స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టేసి ఈ గిన్నెలోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల వరకు పంచదారని యాడ్ చేసుకోండి. మీరు స్వీట్ తక్కువగా తినే పని అయితే రెండో కప్పులో ముప్పావు కప్పు వరకు తీసుకోండి. అంతే, ఒకటి ముప్పావు కప్పు వరకు షుగర్ని తీసుకుంటే సరిపోతుంది. అలానే సేమ్ కప్పుతోటే నాలుగు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. అంటే ఒక కప్పు రవ్వకి మనం రెండు కప్పుల పంచదార అలానే నాలుగు కప్పుల వరకు వాటర్ని తీసుకుంటే సరిపోతుందండి. అలానే ఇందులోకి ఒక చిటికెడు కుంకుమ పువ్వుని యాడ్ చేసుకోండి. ఈ కుంకుమ పువ్వు అనేది కలర్ కోసం యూజ్ చేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. మీ దగ్గర ఈ కుంకుమ పువ్వు లేనట్లయితే కొంచెం ఫుడ్ కలర్నైనా యూజ్ చేసుకోవచ్చండి. ఈ వాటర్లో షుగర్ మొత్తం కరిగిపోయి వాటర్ మొత్తం బాగా వేడయ్యేంత వరకు ఈ వాటర్ని మరిగించుకోండి.
ఈ వాటర్ని కాచుకుంటూ ఉన్నప్పుడే మధ్య మధ్యలో రవ్వను కలుపుకుంటూ ఉండాలండి, లేకుంటే రవ్వ అడుగంటిపోతుంది. ఈ విధంగా ఈ రవ్వను మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, మనకి ఈ రవ్వ కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయిందండి. ఇలా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు ఇందులోకి మనం వేరే స్టవ్ మీద పంచదార వాటర్ని మరిగించుకుంటున్నాం కదా, ఆ వాటర్ మొత్తాన్ని యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఈ వాటర్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఈ రవ్వని ఉండలు లేకుండా నీట్గా కలుపుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకొని ఈ రవ్వని ఈ పంచదార వాటర్లో బాగా ఉడికించుకోండి. ఈ రవ్వను మొత్తం వాటర్లోకి కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ను కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత యాలకుల పౌడర్ను కూడా ఈ రవ్వలో కలిసేంత వరకు నీట్గా కలుపుకొని ఈ రవ్వను కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు మూత పెట్టేసి బాగా ఉడికించుకోండి. ఇలా రెండు నిమిషాల పాటు ఈ రవ్వను బాగా ఉడికించుకోండి. రెండు నిమిషాల తర్వాత మూతను తీసేసి ఈ రవ్వని ఒకసారి బాగా కలుపుకోండి. ఇంకా తర్వాత మూత పెట్టాల్సిన అవసరం లేదండి. ఈ రవ్వను గరిటెతో కలుపుకుంటూ చిక్కబడేంత వరకు నీట్గా ఉడికించుకోండి. మీరు ఈ రవ్వని ఇలా కలుపుకుంటూనే ఉండాలండి, లేకుంటే ఉండలు కట్టే అవకాశం ఉంటుంది. ఈ విధంగా కలుపుకుంటూ ఈ రవ్వను బాగా ఉడికించుకోండి. ఈ రవ్వ ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి, త్వరగానే మనకి ఈ రవ్వ అనేది దగ్గరకు వచ్చేస్తుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి ఉంచుకున్న జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ మొత్తాన్ని యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇవి మొత్తం ఈ రవ్వ కేసరిలో మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోండి. మనకి ఇప్పుడు చూస్తుంటే ఈ రవ్వ కేసరి అనేది కొంచెం లూజ్గా అనిపిస్తుందండి, కానీ ఒక ఐదు నిమిషాల తర్వాత అంటే గోరువెచ్చగా చల్లారిన తర్వాత మనం చూసామంటే ఈ రవ్వ కేసరి అనేది మనకి ఇంకా చిక్కబడుతుంది. అందుకని ఈ కన్సిస్టెన్సీలోనే స్టవ్ ఆఫ్ చేస్తే మనకి రవ్వ కేసరి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు అలానే వదిలేయండి. మనం ఐదు నిమిషాల తర్వాత చూసామంటే ఈ రవ్వ కేసరి అనేది చక్కగా చిక్కబడి రెడీ అయి ఉంటుందండి. నేను ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు చూసాం కదా, ఈ రవ్వ కేసరి కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్గా ఉంది కదండి. చూడండి, ఇప్పుడైతే మనకి ఈ రవ్వ కేసరి అనేది బాగా చిక్కబడి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉందండి. ఇంకా మనం వేడివేడిగా ఈ రవ్వ కేసరిని సర్వ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా రవ్వ కేసరిని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి, తప్పకుండా పర్ఫెక్ట్గా మీకు ఈ రవ్వ కేసరి కుదురుతుంది. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి మన వీడియోలో ఏడవ రోజు కాలరాత్రి అమ్మవారికి ఇష్టమైన కదంబం ప్రసాదంతో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching.